Allu Arjun అరెస్ట్ ని తీవ్రంగా ఖండించిన మాజీ AP CM Jaganmohan Reddy. Hi friends, welcome to newbyte media. Pushpa 2 విడుదల రోజు అల్లు అర్జున్ రాకతో సంధ్యా థియేటర్ వద్ద ఒక కుటుంబానికి చెందిన రేవతి అనే అమ్మాయి మరణించిన విషయం మనందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఆ విషయం జరిగిన వారం రోజుల తరువాత అంటే 13వ తారీఖు దానికి కారణం అల్లు అర్జునే అంటూ కోర్టు తీర్పు ఇవ్వడంతో పోలీసులు అల్లు అర్జున్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అన్యాయంగా ఇలా అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేయడంతో ప్రముఖులు ఇది సరైనది కాదు అంటూ అల్లు అర్జున్ విషయంలో రియాక్ట్ అవుతూ వెళ్తున్నారు. ఇక అలా చాలా మందితో పాటు ఏపీ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విషయం పైన స్పందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన అభిప్రాయాన్ని తెలియచేస్తూ హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట సంఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్ల ఆ కుటుంబానికి జరిగిన నష్టం ఎవ్వరూ తీర్చలేనిది. దానివలన అదే సమయంలో దీనిపై అల్లు అర్జున్ తన విచారాన్ని వ్యక్తం చేసి ఆ కుటుంబానికి అండగా ఉంటానంటూ బాధ్యతాయుక్తంగా వ్యవహరించారు. కానీ అలాంటిది ఈ ఘటనకు నేరుగా అతన్ని బాధ్యుణ్ణి చేయడం ఎంతవరకు సమంజసం అంటూ ప్రశ్నించాడు. అంతేకాకుండా తొక్కిసలాట ఘటనలో తన ప్రమేయం లేకపోయినా అల్లు అర్జున్పై క్రిమినల్ కేసులు బనాయించి అరెస్ట్ చేయడం సమ్మతం కాదు. అందుకే అల్లు అర్జున్ అరెస్ట్ను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇలా జగన్మోహన్ రెడ్డి కూడా అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో స్పందించి తన సపోర్ట్ అల్లు అర్జున్కి అందించడం అనేది అటు అల్లు అర్జున్ అభిమానులకే కాకుండా వైసీపీ అభిమానులకు కూడా ఎంతగానో ఆనందాన్ని కలిగిస్తుంది. మరి అల్లు అర్జున్ అరెస్ట్ పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.